హాయ్ హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? Welcome back to my channel Vanaja Creations. ఈరోజు వీడియోలో ఆనియన్ దోస ఎలా చేయాలో నేర్చుకుందామండి. దీనికోసం ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. జీలకర్ర తీసుకోవాలండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర కావాలి, సన్నగా తరిగిన కరివేపాకు అన్నమాట. మామూలుగా దోశ ఎలా వేసుకుంటామో కాకపోతే కాస్త మందంగా వేసుకోవాలండి దోశను పెనం మీద. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు వీడియోలో చూపించినట్టుగా ఇలా వేసేసుకోవాలి. తర్వాత జీలకర్ర, కరివేపాకు తరుగు, కొత్తిమీర తరుగు ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి దోశ మీద. కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలండి మనకి అడుగు అంటకుండా. ఈ దోశ పిండి బ్యాటర్ కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అని మీకు ఎవరికైనా డౌట్ ఉంటే, మోస్ట్లీ అందరికీ తెలుసు కాబట్టి దోశపిండి బ్యాటర్ నేను ఇక్కడ చూపించట్లేదు. ఇఫ్ ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్ చేయండి. డెఫినెట్లీ నెక్స్ట్ వీడియోలో దోశపిండి బ్యాటర్ ఎలా పర్ఫెక్ట్గా చేయాలో చూపిస్తానన్నమాట. ఇప్పుడు ఒకవైపు కొంచెం కాల్చుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ తిప్పి వేసుకోవాలి దోశను. రెండు వైపులా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలి. అంతే, మన ఆనియన్ దోశ రెడీ. దీన్ని విత్ చట్నీ, వితౌట్ చట్నీ తిన్నా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching. Have a great day. Bye bye. Take care.